Good evening T A T G Genco chemist and A E aspirants. ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ జెన్కో రిజల్టు ఫోర్టీన్త్ ఆగస్టులో ఫోర్టీన్త్ జూలైలో రాసినటువంటి ఎగ్జామ్ అనేక సార్లు ఫోన్ చేసారు మిత్రులు. మనం ఎదురు చూస్తున్న రిజల్టు ఏ క్షణాన్నైనా ఇవ్వాలనైనా రేపైనా రిజల్ట్ రావచ్చు, తుది దశలో ఉంది మిత్రులారా. కావున ఇక మీరు వన్ డే ఫస్ట్ ఫైనల్కి వస్తుంది. ఫైనల్కి వచ్చిన తర్వాత మీ రెస్పాన్స్ షీట్ అనేది తర్వాత రోజు మీ రెస్పాన్స్ షీట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనం పెట్టినటువంటి మార్క్స్ దేనికి ఎన్ని మరి క్వశ్చన్లు కలిసినవి, ఎన్ని మరి వాళ్ళు మీ మిస్టేక్ అయిన వాటికి ఆన్సర్స్ ఏం చెప్పారు, అవి రైట్ అయినా రాంగ్ అనేది అనేది మీ రెస్పాన్స్ షీటు తర్వాత రోజు ఉంటుంది. రెస్పాన్స్ షీటు ఫస్ట్ ఫైనల్ కీలో మీ మార్క్స్ ఎన్ని, ఇక ఫైనల్ కీ వచ్చిందంటే వా రెస్పాన్స్ షీట్ ఇచ్చిందంటే వేగవంతంగానే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే వన్ ఇస్ట్ వన్ రేషియోనే మనం పిలిచేది, వన్ ఇస్ట్ వన్ వన్ ఇస్ట్ వన్నే మిత్రులారా. All the best. ఏ క్షణాన్నైనా రిజల్టే. డిఫరెంట్ రిజర్వేషన్లో డిఫరెంట్ విధంగా ఉంటాయి కట్ ఆఫ్లు, ఓకేనా. హైయెస్ట్ చూసి బాధపడిన అవసరం లేదు, లోయెస్ట్ చూసి బాధపడిన అవసరం లేదు మిత్రులారా. పాజిటివ్ దృక్పథంతో ఉండండి, దేనికైనా సిద్ధంగా ఉండండి. మనము మంచిగా ఆలోచిస్తే అది మన వైపే ఉంటుంది పోస్ట్ అని చెప్తున్నా, ఫస్ట్ నుంచి మొదటి నుంచి చెప్తున్నాను, ఓకేనా. రిజల్ట్ చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే కష్టపడ్డాం, దాని గురించి అప్లై చేసినాము, రాసినాం, ఎగ్జామ్ రాసినాం. కొందరికి అనుకున్నట్టుగా నాలుగు పది మార్కులు కలిసి వచ్చినాయి, కొందరికి కలవలేదు, ఓకేనా. ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. వాళ్ళకు ఒక్కడ పోతుంది, వీళ్ళకు ఒక్కడ కలుస్తుంది. ఎగ్జామినేషన్ అంటేనే అదొక పరీక్ష అనే విధానమే అది. ఎందుకంటే ఒక పద్మయుగం లాంటిది. కొందరు గెలుస్తారు, కొందరు ఓడిపోతారు పరీక్షలో, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా mechanical, electrical, electrician, civil, chemistry, ఓకేనా, డిఫరెంట్ డిఫరెంట్ విధంగా పేపర్స్ వచ్చినవి, ఓకేనా. ఇక ఫైనల్ కీ, దీని తర్వాత మళ్ళీ కీ అంటే ఉండ ఉండదు ఇక తర్వాత డైరెక్ట్ రిజల్టే మిత్రులారా. నాకు తెలిసిన ప్రకారము అయితే నాకున్నటువంటి విశ్ విశ్వసనీయ వర్గాల ప్రకారము ఈ నైటే రిజల్ట్ ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రిలీజ్ చేయమనేటువంటి సంకేతాలే ఉన్నాయట, ఉన్నాయి, రిలీజ్ చేయండి రిజల్ట్ అని. అంటే మీరు రెడీగా ఉండండి. ఒకవేళ నాకు అందిన ఇన్ఫర్మేషన్ అందినట్లయితే, విడుదలైనట్లయితే నేను వెంటనే నేను పెట్టేస్తా, అది ఏ క్షణమైనా ఏ నైట్ అయినా, ఓకేనా. విడుదల చేయడానికి మాత్రము రెడీగా ఉంది రిజల్టు ఇందులో. ఎందుకంటే అన్నీ ఒక మూడు వందల చిల్లర ఏఈ పోస్టులు, ఓకేనా.
అరవై పోస్టులు కెమిస్ట్ పోస్టులు. ఎందుకంటే మన మిత్రులకే రావాలి, అందరికీ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైతే మొత్తానికైతే నా YouTube viewers and Raju sir online classes viewers అందరికీ, ఓకేనా, చూసేటోళ్ళు అందరికీ రావాలని కోరుకుంటున్నా. మనకు తప్ప ఎవరికి ఇస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఎందుకంటే రాసిన వాళ్ళకే కదా ఎగ్జామినేషన్. ఇప్పుడు ఎవరికైతే, ఎందుకంటే రాయని వాళ్ళు అప్లై చేయని వాళ్ళకి ఇది ఇవ్వరు కదా, రాసే వాళ్ళకి ఇస్తారు. దేని పట్లైనా కానీ ఫస్ట్ మనం సంతృప్తిగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు వస్తుంది, నేను చదివిన దాని మీద, మనం చదివే దాని మీద తృప్తిగా ఉండాలని చెప్తాను నేను ఎప్పుడు కానీ. సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఎప్పుడైనా ఎగ్జామినేషన్ అంటే పిల్లలను ఎట్లా పై ఎట్లా ఫిల్టర్ చేయాలని ఆలోచిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామినేషన్ అంటేనే ఫిల్టర్ చేయాలని ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద కాంపిటీషన్లో ఇక వాళ్ళు ఎంచుకునే మార్గం వాళ్ళ ప్రకారంగా వాళ్ళకి కరెక్టే, ఓకేనా. మనం మనం కూడా అట్లనే ఆలోచించాలి ఎప్పుడు కానీ, గుర్తుపెట్టుకోండి. మనం కూడా పాజిటివ్గా ఎప్పుడు కానీ సిలబస్ ప్రకారంగానే, సిలబసే కాకుండా ఓవరాల్గా మొత్తం నాలెడ్జ్ కూడా ఉండవలసిన అవసరం ఉంది మిత్రులారా, ఓకేనా. ఎటు వచ్చినా యాజ్ పర్ the syllabus ప్రకారం వచ్చి ఈజీగా వచ్చినా, మీడియం వచ్చినా, హార్డ్ వచ్చినా దేనికైనా సిద్ధంగా ఉండాలని చెప్తున్నా. ఎందుకంటే ఒక్కొక్క ఎగ్జామ్ తోటి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒక జేఎల్ ఎగ్జామ్ తోటి ఒక ఎక్స్పీరియన్స్, జెంకో ఎగ్జామ్ తోటి ఒక ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్. ఏమైనప్పటికీ కూడా సాధించిన పిల్లలు వాళ్ళకు నేను ముందుగానే చెప్తున్నా, ALL THE BEST, రెడీగా ఉండండి, ఓకేనా. మొన్న ఇంకా జరుగుతూనే ఉన్నది, ఇంకా ఏది కెమిస్ట్రీ, కెమిస్ట్రీ సంబంధించినటువంటి జేఎల్ దాంట్లో కొన్ని పోస్టులు, ఇంకా దాని తర్వాతనే అవుతుందేమో అనిపిస్తుంది వాళ్ళ రిజల్ట్ తర్వాత, మరి లేకపోతే ఇదే ముందు పోతుందో, ఓకేనా. మొత్తానికైతే రిజల్ట్కి అయితే ఏ క్షణంనైనా రిజల్ట్ మిత్రులారా. అదే కే ఏ మిత్రులైతే ఇంకా నేను చెప్తున్నా, వాళ్ళైతే ఇక కెమిస్ట్రీలోనైనా కొద్దిగా ఆగుతున్నారు, కానీ వాళ్ళైతే రోజు ఇంకే ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అయ్యేటువంటి పరిస్థితి లేదా ఏ అనే, ఎందుకంటే రిజల్ట్ ఇస్తే అయిపోతుంది కదా అనేటువంటి టెన్షన్, రోజు అదే పరిస్థితి. అంటే మిత్రులారా ఇక అయిపోతుంది, ఇవ్వాలా లేదా రేపే, ఇవ్వాలా లేదా రేపే రిజల్ట్ వచ్చినట్లయితే బయట తెలుస్తుంది. ఎందుకంటే ఏ రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ఉన్నవి. నెక్స్ట్ మీ యొక్క ఫైనల్ కీ తర్వాత ఉన్నటువంటి చూసుకున్న తర్వాత వన్ ఇస్ట్ వన్ రేషియో కూడా ఉన్నటువంటి కూడా జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ కూడా పెట్టేస్తాడు. కాదు అంటే జేఎల్ తర్వాత అయితే కెమిస్ట్రీ వాళ్ళకైతే, ఎందుకంటే ఒకవేళ పోస్ట్ మళ్ళీ అటు ఇటు పోతే ఇది బ్యాక్లాగ్ అవుతుంది. మరి ఏ విధంగా ఆలోచన చేస్తారో, ఓకేనా. మొత్తానికైతే ఎందుకంటే ఎవరైనా కానీ అది గెస్టెడ్ పోస్ట్ జేఎల్, ఆ పోస్టుకు ప్రిఫరెన్స్ ఇస్తారు, జేఎల్ పోస్టుకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే మళ్ళీ ఇటు జాయిన్ అయ్యి మళ్ళీ అటు కింద అనుకోండి, అంటే ఇక్కడ కూడా కండిషన్స్ ఉంటాయి. మరి ఇక్కడ జాయిన్ అయిపోతానంటే మాత్రం అంత ఈజీ కాదు. జెంకోలకి వెళ్ళి పోవాలంటే అక్కడ కండిషన్స్ ఇచ్చిండు, మనం నోటిఫికేషన్ చదవాలి, అప్లై చేసే వరకే చూసేది తప్ప. కానీ ఎవరైనా పోస్ట్ వదిలిపెట్టి పోతే ఏంటి దానికి దానికి ఏ రకమైనటువంటి ఉందనేది ఉన్నది, ఓకేనా మిత్రులారా. Thank you అందరికీ, గుడ్ ఈవినింగ్.
రిజల్టు ఏ క్షణాన్నైనా ఇవాళ నైట్ లేదా రేపు ఉంటుంది, రెడీగా ఉంది, రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నది మిత్రులారా. ఓకేనా? ఇక ఆలస్యం అనుకున్నాం కానీ నా డౌట్ ఎందుకంటే మంత్ ఎండింగ్ అవుతుంది, ఇక అది ఆగస్టునే రిలీజ్ చేసిరన్న పేరు అని ఉంటుంది. ఎందుకంటే రేపు దా దాటితే, ఎందుకంటే రేపు ఎల్లుండి దాటినట్లయితే అది ఫస్ట్కి సెప్టెంబర్ మంత్కి వెళ్ళిపోతుంది. కావున మంత్ మారే పరిస్థితి చేయకపోవచ్చు. ఓకేనా? ఎప్పుడు కానీ జెన్కో రిజల్ట్ ఇంత లేటు ఆలస్యం కాలేదు. ఇక ఈసారి కొంత ఆలస్యమే జరిగింది. ఫోర్టీన్త్ అగా జూలైలో జరిగినటువంటి ఎగ్జామ్ దాదాపు one and half month cross అయిపోయింది. అవి ఫిఫ్టీన్ డేస్, ఇదో one month, one and half month result. ఓకేనా? సిబిటీ ఎగ్జామ్ అంతా తీసుకోవద్దు టైం, ఎందుకంటే సిబిటీ కదా, వెంటనే రిలీజ్ చేసే ప్రయత్నం చేయాలి మిత్రులారా. రెడీగా ఉండండి. ఓకేనా? ఏ క్షణమైనా రిజల్టే. ఒకవేళ నాకు ముందందినా మీకు పెడతాను, చూసుకోమని చెప్పి నేను లింక్ పెడతా మీకు, వెబ్సైట్ లింకు. ఓకేనా? Thank you, all the best. ఓకేనా? రావాలి, వస్తుంది, వస్తుంది. Okay, thank you.
దోమ కుడుతుంది ఒకటి. అది అయిపోయింది.